Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
వెస్లీలో చదివారు. మీ వివాహం ఎలా అయింది సార్?
అది మా ఇంటి పక్క ఇల్లు, రెండు ఇళ్ళు అవతల ఉండేవారు ఇల్లు.
సో మీరు చూసి ఇష్టపడ్డారు అయితే, అంతేగా?
Love marriage.
Love మ్యారేజే. అదే మరి మరి ఇందాకేమన్నారు, ఫోటోలు కూడా చూడమని చెప్పారు సార్ మీరు.
అది వచ్చింది అది.
<laughs> సో మీ పిల్లలు ఎవరు మీ బాటలో నడవట్లేదా? వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వద్దనుకున్నారా?
వాళ్ళెవరు నేను చేయలేదు.
మీరే డిసైడ్ చేశారా సార్ వాళ్ళకి?
నేను సినిమాలు చూడమంటే వాళ్ళు సినిమాలు కూడా చూడరు వాళ్ళు.
చూడరా?
చూడరు. నా సినిమాలు ఏం చూడరు, బయటికి చూస్తారని తెలియదు నాకు. చిన్నప్పుడు పెద్ద ఇష్టపడేవారు కదా, వెళ్ళేవాళ్ళు సినిమాకి తీసుకెళ్ళేవాడిని కానీ పెద్ద.
So life has taught you so much sir. అంటే what is me core take away ఏంటి లైఫ్లో అని?
To be satisfied with whatever you have, first point, then you will be very happy with that. అంతే తప్ప నాకేం లేదు, నా కళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇక నా కళ్ళ ముందు ఉండి వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోతున్నారు అని మనం బా బాధపడిపోతాం అంటే you lose lot of thing. నేను I'm happy ఉన్నాను, బాగానే ఉంటాం కదా, బాగుండటానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రయత్నం చేయకుండా తిరగటం అనేది ఒకటో క్వశ్చన్. ముందు ప్రయత్నం చేయి, నీ పని. కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో నీ పని నువ్వు చెయ్యి, వచ్చేది ఫలితం నీ నీ చేతిలో లేదు. ఫలితం ఒక్కోసారి ఏదైనా రావచ్చు, ఫలితం లేకపోయి ఉండొచ్చు, బట్ నీ కృషి అయితే ఉండాలిగా.
కరెక్ట్, అవును. అవును,
కృషి చేస్తూనే ఉండు, so that will be very happy, హెల్తీగా ఉంటావు. Ultimate result is not yours, వచ్చినప్పుడు వస్తుంది అంత.
అవును. దేవుడిని నమ్ముతారా సార్ మీరు?
నేను నమ్మను. నమ్మను.
మరి కృష్ణుడు దేవుడు కాదా? అంటే ఆయన చెప్పిన భగవద్గీత నమ్ము నమ్ముతారు మీరు?
ఇప్పుడు ఏదైనా నమ్మొద్దు, నమ్మటం అనేది ఏముందమ్మా దీంట్లో? ఆయన చెప్పింది ఇప్పుడు అందరూ ప్రపంచం అంతా నమ్ముతుంది కదా భగవద్గీతని, అందులో ఆయన చెప్పింది నేను చెప్తున్నాను. నేను నమ్మ నేను చెప్పటం కదా, నేను ఏదో ఇదే ఇదేం కాదు, అదే కదా అంటారు మన లైఫ్, జీవితం, జీవనసారం అంటారే, జీవనసారం అంతకంటే ఏముంది?
కానీ మీరు
మనం చేయాల్సింది చేయకుండా నాకు లేదు. ఇప్పుడు మనం చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు అంటారు, నాకు సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ నిన్ను ఎవడు రమ్మన్నాడు? నువ్వు you choose your self. మీరు ఇక్కడికి వచ్చి దీన్ని కావాలని కోరుకుని ఏదో ఇస్తారంటే నువ్వు సాధించాలి. వాళ్ళు చిరంజీవి గారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళంతా సాధించి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు.
చాలా కష్టపడి ఉంటారు కదా సార్ ఎంత.
వాళ్ళలాగా వాళ్ళు వచ్చేసింది, వాళ్ళకి అంత వచ్చింది నాకెందుకు రాలేదంటే వాళ్ళలాగా నువ్వేం చేసావా? నువ్వు చేయలా. నువ్వు చేసింది చేస్తే నీ నీ పరిధికి ఎంత ఉందో అంత పరిధి నీకు వస్తానే ఉంది. నీ టాలెంట్కి సంబంధించి ఇప్పుడు నేనున్నానమ్మా, నేను సినిమాల్లో ఒకటి అర వేషం వేసా, వేసి ప్రకాష్ రాజ్కి అంత ఇచ్చేస్తున్నారు, ఆయన పెట్టుకున్నా నన్ను ఎందుకు పెట్టుకోలేదంటే నాకు పర్సనాలిటీ ఉంది కదా. ఆయన యాక్టరు, ఇవాళ దేశాన్ని ప్రపంచంలోనే ఆయన పేరు చెప్పుకునే అంత గొప్ప యాక్టర్ అతను.
అవును.
అతనిలాగా నేను ఏదో నేనున్నాను, ఒడ్డు పొడుగున్నాను, డైరెక్ట్ చేశాను, రెండు సినిమాలు యాక్ట్ చేశాను, ఆయన పెట్టుకుంటారు నన్ను పెట్టుకోరని ఏడిస్తే నా ఆరోగ్యం చెడుతుంది తప్ప ఏం రాదు, పోదు, నాకేం రాదు.
అవును.
సో this comparison కానీ లేదంటే అసలు మనం వేరే కానీ ఆలోచించకుండా మనం చేయాల్సింది చేసుకుంటూ పోతూనే ఉండాలి. వచ్చినప్పుడు వస్తుంది.
సార్, తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా మీరు వ్యవహరించారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో వీటిలో
మూవీలో చేయలేదు, మూవీ ఆర్టిస్ట్ మెంబర్ని కూడా కాదు నేను.
ఆ, అంటే కాదు, బట్ జరుగుతున్న మార్పులు, పరిణామాలు, are you satisfied? అంటే ఒక as a senior film technician.
అంటే బేసిక్గా మనం అసలు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే దాని గురించి పెద్దగా ఎక్కువ మాట్లాడుకోవటం అవసరం లేదు. ఎందుకంటే కంటే ఒక ఎనిమిది వందల మంది మెంబర్స్, దాంట్లో దాంట్లో రెండు వందల మంది అసలు వాళ్ళు ఉన్నారో లేరో వాళ్ళకే తెలియదు.
కానీ అంత ఢిల్లీ ఎలక్షన్ లెవెల్లో చేస్తారు కదా సార్ దాని తాలూకు హడావిడి.
ఏం చేస్తారు, ఊరికి చేసుకుంటారు వీళ్ళు, ఎందుకు చేస్తారో అనవసరం, చేయాల్సిన అవసరం లేదు అది. ఈవెన్ ఛాంబర్ ఎలక్షన్ కూడా నేను మొన్న లాస్ట్ బిఫోర్ ఇయర్ అప్పుడు చేస్తే ఎందుకు చేస్తున్నారంటే దాని పోయే కాలం ఏమొచ్చి పోయే కాలం వచ్చిందని తిట్టొచ్చారు రోజు, మీడియా ముందే తిట్టొచ్చాను ఆ రోజు. అంతే, మనకి అది ఏదో సరదాగా ఎలక్షన్ చేసుకోవాలి తప్ప ఈ దీంట్లో రూపాయి వచ్చేది లేదు ఎవరికి. ఫస్ట్ పాయింట్ మన టైం టైం వేస్ట్.
పిచ్చ పని. అవును,
బట్ నువ్వు సర్వీస్ చేద్దామని వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతాం? నువ్వు చేసే సర్వీసే ఎక్కువ, సర్వీస్ చేస్తున్నావు. సర్వీస్ చేస్తానికి వచ్చి నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వస్తే నీ మోటివ్ ఏంటి? నీ మోటివ్ సర్వీస్ మోటివ్ కాదు, ఇంక అయిపోయింది, ఏం లేదు.
ఆ పవర్ వల్ల వచ్చేది కూడా ఏం లేదు కదా.
ఏముంటుంది పవర్ వల్ల? మ్యాక్సిమం ఎప్పుడన్నా చీఫ్ మినిస్టర్ ఇంకోళ్ళు పిలిస్తే మీటింగులకు పిలిచినప్పుడు వెళ్ళి కూర్చుంటే వాడు ఏమిస్తారు అక్కడ, అటుకులను జీడిపప్పు ఇస్తారు, ఒక కప్పు కాఫీ ఇస్తారు.
అంతే.
దానికోసం నువ్వు తాపత్రయపడతావు ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆ వాల్యూ ఉంది. నిన్ను ముఖ్యమంత్రి గారు పిలిచే లెవెల్ మీరు ఉన్నారు, ఆల్రెడీ పెరిగే ఉన్నారు. ఇవాళ దానికోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ పిచ్చి పనులు అంత
సో అయితే అదే, బట్ వివాదాలు మాత్రం వారానికి ఒకటి వస్తుంది. Jani master issue, Raj Tarun Lavanya issue.
అవన్నీ. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్న ఇండస్ట్రీలో ఇష్యూస్ ఉంటా ఉంటాయి. ఆ ఇష్యూని మనం సీరియస్గా తీసుకోవటమా తీసుకోకపోవటం అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదో ఉంటా ఉంటాయి, ఉన్నప్పుడు దానికి పట్టించుకోవటం.
సార్, మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన తగాదాలు ఏవైతున్నా మీరు ఒక ఆ, సహా అంటే టెక్నీషియన్గా, సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు సముదాయించి చెప్పారా?
ఎవరికి ఆయనతోనా?
ఉమ్.
ఆయనతో ఇది ఏది అది పర్సనల్ కదా. ఒకవేళ నేను మాట్లాడినప్పుడు నేను పబ్లిక్లో చెప్పకూడదు కదా. ఇప్పుడు నేను నిజంగా వాళ్ళ వెల్విషర్ని అయితే ఒకవేళ నేను ఇల్లు అక్కడ ఏలు పెట్టుంటే, పెట్టానా లేదా అనేది తర్వాత సంగతి, పెట్టుంటే అక్కడ ఏం జరిగింది ఇక్కడికి వచ్చి చెప్తామంటే ప్రమోషన్ కాదు కదా.
అవు- ఉమ్. ఉమ్. లే ఏ ఏం జరిగింది కాదు సార్, బట్ అసలు అంటే అది బాగా బహిరంగ బహిరంగంగా అయిపోయింది కదా, మీ వాళ్ళే మీడియాకు వచ్చారు.
ఫస్ట్ థింగ్ ఏది బహిరంగ, ఇప్పుడు వాళ్ళు బహిరంగ ఉన్నారు, నేను బహిరంగ బహిరంగ ఉండకూడదు. నేనని కాదు, ఎవరైనా కానీ, ఎవరు ఇంటర్ఫేర్ అయినా కానీ, ఇంటర్ఫేర్ అయిన వాళ్ళు బయటకు వచ్చి ఇట్ట జరిగింది ఇట్ట జరిగిందని చెప్తే ఇక వాళ్ళు పెద్ద మనిషి ఎట్ట అవుతారు వాళ్ళు.
ఉమ్. అవును
ఫస్ట్ పాయింట్ అది తప్పు. రెండోది అటువంటి జరగటం విచారకరం. అందులో మన వాళ్ళు కావాల్సిన వాళ్ళు, పిల్లలు మంచోళ్ళు, తండ్రి మంచోడు, ఈ రకాల సమస్య ఎందుకు సమస్య వచ్చిందని నాకైతే అర్థం కాలేదు.
ఉమ్.
నాతో అందరూ బాగుంటారు, నలుగురు ముగ్గురు పిల్లలు బాగుంటారు, ఆయన బాగుంటారు, మోహన్ బాబు గారు బాగుంటారు.
అవును, అందరూ they're very nice people కదా sir.
so very Nice people, చాలా మర్యాదగా నాతో చాలా అంకుల్ అంకుల్ అంటారు పిల్లలు, ఆయన తమ్ముడు తమ్ముడు అంటూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో అట్లా జరిగిందంటే నాకు నిజంగా బాధగా ఉంది. I just really wanted to go and speak, but ఏమో ఎందుకు డెలికసీస్ వాళ్ళవి మనకి ఎందుకని నేను అడగలేదు.
ఉమ్, ఉమ్.
మొత్తానికి సార్ అయితే ఇప్పుడు అంటే there is a lot of turmoil going on around అనిపిస్తుంది సమాజం చూస్తుంటేనే.
అది అన్ని చోట్ల ఉందమ్మా, సమాజంలోని తేడా వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది అంటే మార్పు మారి ఇప్పుడు మానవతా విలువలు అనేవి పోయినాయి చాలా చోట్ల.
ఉమ్.
మనం విలువల గురించి మాట్లాడతాం కానీ విలువలే లేవు. ఇప్పుడు ఇంతకు ముందు అనుకున్నాం శీలం అనేది విలువ, ఆత్మీయతలు, మన సంబంధాలు, మానవతా సంబంధాలు విలువలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ పోయినాయి.
ఉమ్.
ఏదో ఉంటున్నాం, అందరం కమర్షియల్ అయిపోయాం. ఆ కమర్షియల్లో ఉన్న దాంట్లో ఇవన్నీ వాల్యూస్ లేవు కదా.
బాగా కరెక్ట్.
వాల్యూ అనేది ఉంటే కదా. కొన్నిసార్లు వాల్యూ కోసం మనం అన్నీ పోగొట్టుకునే కథలు చాలా ఉన్నాయి.
అవును,
గౌరవం కోసం అన్నీ చేయాలని చెప్పి, అటువంటిది ఇప్పుడు గౌరవం లేదు, తక్కువ.
అందుకే ఒక ఫుల్ఫిల్మెంట్ రావట్లేదు జీవితంలో కదా. ఉమ్.
ఇప్పుడు ఇందాక చెప్పిన పుష్ప కథ కానీ, లేకపోతే మా కొత్త లేడి కథ కానీ, అదే ఫుల్ఫిల్మెంటు. వాళ్ళ భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, తండ్రి కోసం కొడుకు అని ఇవన్నీ, అదే భగవత్ కేసరిలో కూతురు కోసం తండ్రి, తండ్రి కోసం కూతురు, ఇవి మానవతా విలువలు అంటే వాటి కోసం ఎంత కమర్షియల్గా చేసినా కానీ మనం ఇవాళకి ఫీల్ అయ్యే సినిమాలు చూస్తున్నాం.
ఉమ్.
బట్ దానికి వాల్యూ ఉంది, బట్ ఆ వాల్యూ మన జీవితంలో ఇవ్వలేకపోతున్నాం.
అవును
సినిమాల్లో చూసి మనం సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు ఇస్తున్నాం కానీ మన జీవితంలో మన తల్లిదండ్రులకు కానీ, మన భార్యా పిల్లలకు కానీ మనం ఆ సుఖం ఇవ్వలే, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ మనం ఆ ఫీలింగ్ ఇవ్వలేకపోతున్నాం. ఆ సమాజంలో వచ్చిన మార్పులో మనలో వచ్చింది. మనం ఇన్ని మాటలు చెప్తున్న మనం మన పిల్లలతో మాట్లాడటానికి మనకు టైం లేదు, మన తల్లిదండ్రులతో మాట్లాడటానికి మనకు టైం లేదు, అక్క చెల్లెళ్ళతో మాట్లాడటానికి టైం లేదు, భార్యతో మాట్లాడటానికి టైం లేదు.
అవును.
Are we avoid. ఒకవేళ టైం ఉన్నా కానీ ఎందుకో మనకు సాధ్యమైనంతవరకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ ఉంది ఎవరికైనా?
Very true sir. బహుశా కొంతవరకు సినిమా ప్రభావితం చేస్తుంది ఈ విషయాలని. బహుశా అలాంటి కథలు వచ్చేసి క్లిక్ అయిపోతే ఆడియన్స్తో తప్పకుండా, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద సినిమాలు, ఇంత మార్పులు తెచ్చిన సినిమాలు మనుషుల్లో సమాజంలో ఉన్నాయి. చెడు ప్రభావం చూపించిన సినిమాలు కూడా కొంత ఇంతో ఇంతో అంతో ఉండుంటాయి ఫుల్గా.
నిజం చెప్పాలంటే నేను పుష్ప టూ చూడకూడదు అనుకున్నా. ఎందుకంటే బయట చెప్పిన మాటలు అదేదో ఆ షెకావత్ మీద ఉచ్చబోస్తాడు ఇటువంటివన్నీ విని, ఛీ ఇటువంటి పిచ్చి సినిమాలు చూడాలా మనం ఎందుకు అని చెప్పి చూడాలి. ఎందుకో చూద్దామని మనం పెట్టుకున్న పెట్టుకున్న ఫస్ట్ హాఫ్లో నాకు చిరాకు చిరాకుగా ఉండింది. ఫస్ట్ హాఫ్ చూస్తానికి నాకు took me about five hours first half చూడటానికి. ఇంటర్వెల్లో వెళ్ళి మెల్లిగా భోంచేసి వచ్చి కూర్చున్నా మళ్ళీ. సరే చూద్దాం వద్దా చూద్దాం వద్దా పది నిమిషాలు ఆలోచించి పెట్టా. పెట్టినాక don't believe, ఆ గంట ఇరవై నిమిషాలు గంట నలభై నిమిషాలు ఉంది ఆ సినిమా మొత్తం కంప్లీట్ చూసి I was crying యాక్చువల్గా.
అంటే అక్కడ నీకు లైఫ్ ఉంది, అక్కడ అంతకుముందు లైఫ్ లేదు, అంతా ఏదో సినిమాలు కమర్షియల్గా ఉండేదంతా తీశాడు ఆయన. ఇక్కడ జీవితం తీశాడు. ఆ భార్యాభర్తల అనుబంధాన్ని చూస్తే నాకు అసలు పిచ్చెక్కిపోయింది. ఆ అమ్మాయి కోసం ఇతను తప్పట తప్పను కానీ ఆ వేరే సీన్లో ఆ అమ్మాయి వాళ్ళని చాట్ చేసిన సీన్ కానీ, తర్వాత ఆడబిడ్డ కోసం ఇతను వెళ్ళి ఫైటింగ్ చేస్తున్నాడు అంటే వాడు అంత పెద్ద డాన్ లాంటి వాడు, వాడు వెళ్ళి వాడు లైఫ్ను పోగొట్టుకుంటున్నాడు, డబ్బును పోగొట్టుకుంటున్నాడు, ఎన్ని పోయినా పర్లేదు నాకు పిల్ల కాపాడితే చాలనే ఫీలింగ్ తెచ్చా. అంటే మనలో కూడా ఒక ఆవేశం తీసుకురాగలిగాడు.
ఖచ్చితంగా సార్.
ఏసే నా కొడుకు అనే ఫీలింగ్ ఉంది ఆ సినిమా చూస్తా అంటే, వదిలిపెడతావేంటారు నువ్వు అసలు అనే ఫీలింగ్ ఉండే. ఆ దీనికి తీసుకెళ్ళారంటే మనలో ప్రతి మనిషిలోనూ అంత ఎమోషన్ తీసుకురాగలిగితే బాగుంటుంది.
అవును.
సినిమా డబ్బులు ఇచ్చి సినిమా చూడటం కాదు, సినిమాతో పాటు మనం నేర్చుకోవాల్సింది అది. మనం అది వదిలిపెట్టేస్తాం దాంట్లో. వాడు స్మగ్లింగ్ ఎలా చేశాడు, ఎలా దొంగతనం చేశాడు, ఎవరు ఎవరిని చంపాడు, ఎలా చంపాడు, అల్లు అర్జున్ కత్తితో కొట్టాడా, కత్తితో కొట్టాడా, చంపాడా, ఇది ఆలోచిస్తాం. అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ రష్మిక అనే క్యారెక్టర్ని ఎంత బాగా ప్రేమించాడు, రష్మిక అనే క్యారెక్టర్ అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ ఎంత బాగా ప్రేమించింది, అంటే నా క్యారెక్టర్స్ ఒరిజినల్ని అనేది మనం ఎవరిని ఆలోచిస్తున్నాం.
Very very true sir. I think human values, relationships నిలబడ్డప్పుడే ఆ టోటల్ సక్సెస్ అని చెప్పచ్చు, సినిమాకి కావచ్చు, జీవితాల్లో కావచ్చు. కానీ భరద్వాజ్ గారు, మీరు మళ్ళీ వెబ్ సిరీస్ కానీ ఇంకా ఏమన్నా వెంచర్స్ కానీ క్రియేటివ్ వెంచర్స్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఏమన్నా వర్క్ చేస్తారా?
నేను చెప్తున్నా కదా, నా నేను పని చేస్తానే ఉంటా, ఖాళీగా ఏం లేను. ఏదో ఇటువంటి కథ రాసుకోవటం రైటం చేస్తా ఉంటా. మనకి అవకాశం కూడా రావాలి కదా, అవకాశం వస్తే చేస్తానికి రెడీగానే ఉన్నాం. బట్ నేను ఇందాక చెప్పినట్టు I keep on trying to do something. అవుతుందా అవదా నాకు తెలియదు, అయినప్పుడు అవుతుందా, అవ్వకపోతే కూడా నష్టం లేదు, అయితే లాభం లేదు.
బట్ మీరు you're always in the news and everybody watches your videos.
Time yeah
మీ వీడియోస్కి మంచి చాలా మంచి స్పందన చూశాను నేను. కాబట్టి పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో అవుతున్న అంశాలు కావచ్చు సార్, ఎప్పుడు మీరు ఏదో ఒక కొత్త విషయం చెప్తారు, లేదు పాత విషయం అయినా కొత్తగా చెప్తారని ఆశిస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం మీ దీనికోసం. సో అది సార్, చాలా ఆనెస్ట్ కాన్వర్జేషన్ సార్ ఇవాళ. ఇంత డీటెయిల్డ్గా ఎప్పుడు మాట్లాడి నాకు తెలియదు, కానీ మీ సినిమాలో నేను నటించాననే ఒక చిన్న విషయాన్ని నేను ఇప్పుడు అందరికీ పోతే పోనీ సినిమాలో
పోతే పోనీలో పోతే పోనీలో నేనే నిన్ను ఆబ్లిగేట్ చేసి బలవంతంగా.
చాలా ఎంజాయ్ చేశాను sir those few days of work. ఆ క్యారెక్టర్ కూడా నా రియల్ క్యారెక్టర్ కాబట్టి, జర్నలిస్ట్ క్యారెక్టర్ కాబట్టి నాకు I felt at home.
Yeah yeah
అది thanks for the opportunity sir.
thank you.
And తప్పకుండా మీతో టచ్లో ఉంటాం. అప్పుడప్పుడు ఏమన్నా ఉపద్రవాలు వచ్చినా, సునామీలు వచ్చినా వచ్చి మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తాం. సునామీ ఎందుకు వచ్చింది భరద్వాజ్ గారని.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
Thank you sir, నమస్కారం.
Thank you, నమస్తే.
ఆన్ స్క్రీన్ గురించి మాట్లాడదాం. మనకి ఎక్కడో ఇన్ పోర్ట్రేయింగ్ విమెన్, అంటే విమెన్ ఇష్యూస్ మీద మీరు బాగా స్పందిస్తూ మాట్లాడుతూ వచ్చారు కాబట్టి స్క్రీన్ మీద కూడా మొన్నటి డాకు మహారాజ్ సినిమాలో పాట కూడా విమర్శకి గురైంది కొంత. అవసరమా అని, తప్పు రైట్ అని కాదు, ఇది అవసరమా మనకి అంటే మీ పరిధిలో మీరు ఎప్పుడూ కూడా అశ్లీలం అసభ్యకరం అనే అంశాలకు కానీ స్టెప్పులు వేసినప్పుడు ఇలాంటివి కానీ మీరు జాగ్రత్తలు తీసుకునేవారా? Were you very conscious?
డెఫినెట్గా వెరీ కాన్షియస్. అంటే నాకు ఒక్క సినిమాకి నాకు కోపం వచ్చి తీసాను నేను, బంగారు మొగుళ్ళు అనుకుంటే ఇటువంటి దరిద్ర పని నేను కూడా చేశాను. ఆ పాటే దరిద్రం, అక్కడ చెయ్యేస్తే ఇక్కడ చెయ్యేస్తే సంథింగ్ ఏదో ఉంటుంది, సరే గుర్తులేదు. అంటే మంచి నీతిగా అసలు ఎక్కడ ముట్టుకోకుండా ఒకరినొకరు టచ్ చేయకుండా సినిమా తీస్తా అంటే ఎవడు చూడట్లేదని కోపం వచ్చి ఆ సినిమా రే దరిద్రం పెట్టండి అని చెప్పి నేనే పెట్టి తీస్తాను. అంటే ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్లో చేసిన పని అది. అది చేసింది నేను చేసింది తప్పే, బట్ ఇవాళ వాళ్ళు చేసిన తప్పు అంటే ఇప్పుడు నాకు వయసు అయిపోయి నేను సినిమాలు లేవు కాబట్టి వాళ్ళు చేసిన తప్పు అంటే, ఇవాళ చిరంజీవి గారు ఠాగూర్లోనో దేంట్లోనో అదేదో సినిమా ఒక పాట ఏదో ఉంటుంది ఏమంటే నేను అప్పుడు కామెంట్ చేశాను, అంత అద్భుతమైన సినిమాలు ఇదేంటండి అని చెప్పి ఆ తర్వాత వాళ్ళంతా ట్రోల్ చేశారు. అట్లాగే బాలకృష్ణ గారు మొన్న ఆ సినిమాలో కూడా అది ఆయన స్టేజెస్కి అనవసరం, అది స్టేచర్కి అనవసరం.
దబిడి దబిడి ఆయన స్టేచర్కే ఇంకేది కాదు.
అసలు ఇవాళ ఇవాళ అటువంటి చూస్తారు అనుకోవటం అనవసరం. అంతకుముందు ఆయన చేశాడు కదా భగవత్ కేసరి, అద్భుతంగా చేశారు ఆ సినిమా. అఖండ అద్భుతంగా చేశారు. అమ్మాయి కనపడకుండా మీ సినిమాలు ఆడుతుంటే ఆయనకి ఎందుకు ఇది, దీనికోసం ఎవరిని వస్తారా, ఎన్ని టికెట్లు దిగుతాయి, ఊరికి కాంట్రవర్సీ తప్పించి.
అవును,
అందులో ఆయన ఎమ్మెల్యే, పొలిటీషియను, ఎన్టీ రామారావు గారు అబ్బాయి, ఇన్ని ఉండగా ఆయనకి అటువంటిది ఆయనే రిజెక్ట్ చేసి ఉంటే పోయేది.
అదే అందుకనే కదా సార్.
లేదు చేసే ప్రొడ్యూసర్లు అడిగారు, డైరెక్టర్లు అడిగారు, డ్యాన్స్ మాస్టర్ అడిగాడు, ఏదో వాళ్ళ గోల మనకెందుకు.
కరెక్టే సార్. అంటే ఎంటర్టైన్మెంట్ ప్రపంచమే విస్తరించింది బాగా. నెట్ఫ్లిక్స్లో ఇంట్లోనే మనకి ఫారిన్ అయితే ఎన్నెన్నో రకరకాలవన్నీ
ఇవన్నీ వచ్చినాక అసలు బేసిక్గా ఓటీటీ వచ్చిన తర్వాతమ్మా ఏది తప్పు ఏది ఒప్పు అనేది లేకుండా సెన్సార్ వాళ్ళు కూడా వదిలేస్తున్నారు ఇవన్నీ పట్టించుకోకుండా. నాకు రౌడీ అన్నయ్యలోనో దేంట్లోనో ఒక సాంగ్ చేశాను. చేస్తుంటే ఈ రంభక వరకు మిడీలాగా ఉంటుంది ఇక్కడ దాకా, ఓ సాంగ్లో తిరుగుతూ ఉంటే కొంచెం లేస్తుంది. సినిమా రిలీజ్ అయినాక నాకు సెన్సార్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఎక్కడో ఉంది సార్, ఎవరో జనం అంటున్నారు సార్, కట్ చేయండి సార్ అని. రిలీజ్ అయిన తర్వాత కట్ చేశాను నేను.
జస్ట్ ఊరికే మిడి మిడి ఎగరడం.
మిడి ఇక్కడ ఉంది, అది గాలికి ఎగిరింది, వెళ్తే ఇంతవరకు ఎక్స్పోజ్ అయింది.
ఆ, నేటి దౌర్జన్యం అనే సినిమాలో ఒక సాంగ్లో వాణి విశ్వనాథ్ గారికి స్విమ్మింగ్ సూట్ వేసా, ఒక బిట్టు ఒక బిట్ వేస్తే సెన్సార్ కట్ చేశారు. అదే టైంలో బొబ్బిలి రాజాలో ఆ అమ్మాయి సినిమా అంతా చొక్కా వేసుకుని కింద ఏమి లేకుండా తిరుగుతుంది.
దివ్యభారతి, అవును.
అది ఫుల్ సినిమా వదిలిపెట్టారు. నాకు ఒక బిట్టు ఏంటంటే ఆ దాంట్లో వదిలేరు కదండి అంటే, ఆ సినిమా అంతా దాని మీద ఉంది, నీ సినిమా అది లేదు కదా ఎందుకు నువ్వు చేయాలంటారు.
ఓహో, అదే
సో అంటే నేను ఫైట్ చేసి ఉంటే నాకు వదిలిపెట్టేవారేమో, ఎందుకు దానివల్ల సినిమా ఆడదని నాకు తెలుసు, ఎందుకు తీసాను నాకు తెలియదు. ఆ రోజు తీసాం అంటే డ్రెస్ చేంజ్లు కావాలంటే సరే తీద్దాంలే అనిపించి తీసాను నేను, కాదన్నారు తీసాం. అట్లా.
అదే అంటే ఎక్కడో అక్కడ మరి ఈ అంశం తెరపైకి వస్తూనే ఉంది, ఈ ఎక్స్పోజింగ్ ఎంతవరకు ఉండాలి ఏమిటని. కానీ ఇప్పుడు బాగా టేస్ట్ మారిపోయాయి సార్.
ఇది బయట సమాజంలోనే అట్లా తిరుగుతున్నారు కదా. ఇప్పుడు మనం అంటాం ఎక్స్పోజింగ్ అంత బాగా కన్నా ఎక్కువైపోయింది అంటాం. బయట వాళ్ళ పార్టీలకు వెళ్తే, పబ్బుల్లోకి వెళ్తే మీకు అంతకంటే భయంకరంగా ఉంటున్నారు ఆడపిల్లలు. బట్ అది వాళ్ళ ఇష్టం, మనం ఎవరో అడుగుతానికి who are you to ask? నా నా కంఫర్ట్ నాది అంటున్నారు.
అవును అవును
సో ఇప్పుడు మనం ఈక్వల్ రైటే కాకుండా నిజంగా కూడా వాళ్ళ కంఫర్ట్, నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకున్నప్పుడు ఆ ఆడపిల్లల బట్టలు ఆ ఇష్టం వచ్చిన ఆడపిల్లలు ఎందుకు వేసుకోకూడదు? ఈ కొంతమంది ఏమంటారంటే "ఆ, నువ్వు అటు వేయటం వల్లే కదా ఇది జరిగింది, వేయటం వల్ల జరగటం నిన్ను కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది కదా.
అవును.
ఈ సమాజంలో ఉంటే నేను చూసి నేను ఆ అమ్మాయిని చూడగా నాకు ఏదో అయ్యింది అనేది ఆన్సర్ కాదు.
బోస్ గారు కరెక్ట్గానే రాశారు.
You have to control yourself.
Correct. అంటే కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు. అది అది అంటే ఇంచుమించు మీరు అన్నట్టు అది అనాదిగా అది సృష్టిలో ఉండే ఒక వైపరీత్యం అలా కొనసాగుతుంది. అంటే సినిమా ఇండస్ట్రీ పాపం ఫోకస్లోకి వచ్చింది కానీ అది సార్. సార్ మరొక అంశం, మీరు తెరపైకి చాలాసార్లు వచ్చి మాట్లాడారు, ఈ డ్రగ్స్ ఇష్యూ కూడా, ఇలాంటి కాంట్రవర్సీలు ఇవి బాగా, అంటే drugs because of the free money, easy money అందుబాటులో ఎక్కువగా ఉన్నది చిత్ర పరిశ్రమలో, లేదు మీరు అన్నట్టుగా పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళ ఫ్యామిలీస్లో. కాబట్టి దీనివల్ల ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఈ డ్రగ్స్ వీటి అలవాట్లు బారిన పడతారని చెప్పి కొంతమంది ఎవరో చెప్పారు, గ్లామర్ కోసం తీసుకుంటారని. Is that true sir?
అసలు ఫస్ట్ పాయింట్ నువ్వు చెప్పిన దాంతో నేను ఏకీభవించను. అదేంటంటే సినిమా ఇండస్ట్రీలో డబ్బు చాలా ఎక్కువ ఉంటుంది అనేది నమ్మన్నాను అసలు. సినిమా ఇండస్ట్రీలో వచ్చే కొంతమంది దగ్గర డబ్బులు వస్తాయి బాగుంటుంది. చాలామంది eighty to ninety ninety eighty ninety percent మధ్య వాళ్ళు డే టు డే ఎక్స్పెన్సెస్ కూడా ఎత్తుకునే బ్యాచ్ ఉంటారు. ఓ టెన్ పర్సెంట్ ఉంటారు నువ్వు చెప్పిన డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎడిక్ట్స్ అవుతారు. ఇప్పుడు మన స్కూల్లో పిల్లలు ఉంటున్నారు, స్కూల్లో పిల్లలు they are addicts now. వాళ్ళకి ఇది ఈ డ్రగ్ కొనే డబ్బులు లేకపోతే ఆ వైట్ వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్ తినేసి దాన్ని అలవాటు చేసుకుంటున్నారు.
అవును. ఉమ్, ఉమ్.
ఈవెన్ రైల్వే కూలీలు అలవాటు చేసుకుంటున్నారు అటువంటి.
అవును
సో ఇవన్నిటికీ ఏంటంటే వాటిని అరికట్టే మార్గం మనం ఎత్తుక్కోవాలి. సో డబ్బు ఉంటే వస్తారు, డబ్బున్న వాళ్ళే చెడ్డవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు మంచివాళ్ళు అనే శాస్త్రం ఎక్కడ లేదు. ఈ దురలవాట్లు అనేవి డబ్బు ఉన్నా లేకపోయినా అవుతుంది. సో ఈ అలవాటుని అరికడతాం ఎట్లా అనేది మనం ముందు ఆలోచిస్తూ ఉంటే ఈ డబ్బుని దానికి లింక్ చేయకూడదు ఫస్ట్.
అవును.
దురలవాటుకి డబ్బుకి లింక్ చేయకూడదు.
ఉమ్.
వ్యసనం అనేది డబ్బుతో రాదు, వ్యసనం నేచర్తో వస్తుంది.
ఉమ్.
సో నేచర్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, నేచర్లో ఉన్న దీన్ని వ్యసనాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకో లేకపోతే ఫ్రెండ్స్కో తీసుకోవాలి బాధ్యత.
ఉమ్, ఉమ్.
ప్లస్ మనం పర్సనల్గా పెరుగు పెరుగుతున్న కొద్దీ చేసుకోవాలి. అదేనా మీరు చెప్పినట్టు ఏదో అదేది అందం కోసం మనం ఈ తీసుకుంటారు అనేది నా కరెక్ట్ కాదు కాదు అంటే స్టెరాయిడ్స్ చేస్తారు, కండలు గంటలు కనపడటం కోసం స్టెరాయిడ్స్ తీసుకుంటారు అంటారు.
కరెక్ట్ కాదు. ఉమ్.
అది అది కూడా ఎఫెక్ట్ చేస్తుంది, అది కరెక్ట్ కాదు, తీసుకోవటం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్. కానీ అంటే డెఫినెట్గా మీరు అన్నట్టు ఒక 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 వాతావరణం అయితే ఖచ్చితంగా ఒక ఫ్రీ వాతావరణం అయితే కొన్ని కొన్ని పరిశ్రమల్లో ఎక్కువ కనిపిస్తుంది. లైక్
అది ఉంది అన్ని చోట్ల, కాలేజెస్ దగ్గర అమ్ముతున్నారు, స్కూల్స్ దగ్గర అమ్ముతున్నారు, పబ్బుల్లో అమ్ముతున్నారు, ఎక్కడ పడితే అక్కడే అమ్ముతున్నారు తీసుకొచ్చి.
అదే. ఉమ్. ఉమ్. సార్, మీరు డబ్బులతో కాదని చెప్పారు. ఆ రో- రోజువారీ సర్వైవల్కే చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో.
ఉన్నారు ఉన్నారు.
సార్, సూరి సినిమా టైంలో మీరు ఇబ్బంది పడ్డారా డబ్బులకి?